వాస్తవ కథనాల దృశ్య రూపం అధికార్ న్యూస్కు స్వాగతం. కూటమి అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా పనిచేస్తాం. ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్యబాబు. ఎన్నికలలో మెరుపుతీగలా వస్తారు, అనంతరం మాయమైపోతారు. ఆయన నాలుగు వందల గ్రామాలను దత్తత తీసుకునేది. హాట్ కామెంట్స్తో కాకినాడ కూటమి అభ్యర్థి జనసేన పార్టీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ తన భర్త ఆశయ సాధనకు కృషి చేస్తా, హామీలివ్వడం కాదు నెరవేర్చి చూపిస్తా అంటున్న ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కూటమి అభ్యర్థిని వరుపుల సత్యప్రభారాజా. వివరాల్లోకి వెళితే కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో కాకినాడ కూటమి పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ప్రత్తిపాడు నియోజకవర్గ కూటమి అభ్యర్థిని వరుపుల సత్యప్రభారాజా ఇంటింటికి తిరుగుతూ ఓటు తమకే వెయ్యాలంటూ ఓటర్లను అభ్యర్థించారు. అనంతరం ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు ఇంటి వద్ద ప్రెస్ మీట్ నిర్వహించి మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
సహకరించాలి. అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ పార్లమెంటు పరిధిలో జరగనున్నటువంటి ఎన్నికల సందర్భంగా మరి కాకినాడ పార్లమెంటు నుంచి కూటమి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారు మొట్టమొదటిగా ప్రత్తిపాడు నియోజకవర్గంకి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లందరినీ కలిసి ఓట్లు అభ్యర్థిస్తున్న సందర్భంగా, అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి చిరంజీవి సత్యప్రభ గారు ఈ నియోజకవర్గంలో ఇప్పటికే చాలా భాగం అంతా కూడా ఆవిడ తిరిగి ఓట్లు అభ్యర్థించడం జరిగింది. ఈ సందర్భంగా మరి లింగంపర్తి గ్రామంలో ఈ రోజు ప్రచారం చేస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లందరినీ కూడా ఓట్లు అభ్యర్థించేందుకు ఇక్కడికి వచ్చినటువంటి వారికి ముందుగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి దారుణ పరిపాలన తిప్పికొట్టే విధంగా మరి ప్రజలందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. రేపు రానున్న మే పదమూడున ఖచ్చితంగా మరి అందరూ కూడా ఈ కూటమి అభ్యర్థులకి ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలి. ఈ కూటమి అభ్యర్థులు అందరూ కూడా నీతి నిజాయితీలుగా మారిపోయారుగా ఈ యొక్క ఏదైతే జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం ఖచ్చితంగా మన మద్దతు ఇవ్వాలి. మన నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, జగ మన పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు కానీ వారి ఆశీస్సులు వీళ్ళకి ఎల్లవేళలా ఉంటాయి. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లే విధంగా ఈ ముగ్గురు నాయకులు చేస్తున్న కృషికి మనం కూడా మన వంతు సహాయ సహకారాలు ఇచ్చి అఖండ మెజార్టీతో వీళ్ళని గెలిపించాలి. మరి ఈ రోజున ఈ వైసీపీ పార్టీలో డబ్బులు ఓట్లు కొనేటి విధంగా కూడా, నాయకులు కొనేటి విధంగా కూడా చాలా రకరకాల ఎత్తులు పైగళ్ళు వేస్తా ఉన్నారు. అవి ఏమీ కుదరవు. ఈ రోజున నీతి నిజాయితీగా మారుపేరుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గాని, చంద్రబాబు నాయుడు గాని వీళ్ళ చెప్పిన విధంగా వీళ్ళ అడుగుజాడల్లో నడటానికి యావత్ రాష్ట్రం కూడా సిద్ధపడి ఉంది. అలాగే జనసేన పార్టీ కూడా, తెలుగుదేశం పార్టీ కూడా ఎవరు అమ్ముడుపోయేటువంటి నాయకులు ఎవరూ లేరు. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా కూటమి అభ్యర్థుల్ని ఈ రాష్ట్రంలో గెలిపించుకుని ఖచ్చితంగా అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడం జరుగుతూ ఉందని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కూటమి అభ్యర్థి అయినటువంటి సత్యప్రభ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు కాకినాడ పార్లమెంటరీ ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన సోదరులు తంగెళ్ల శ్రీనివాస్ గారు మరియు ప్రత్తిపాడు నియోజకవర్గ ఉమ్మడి కూటమి అభ్యర్థి అయిన నేను ఇక్కడ లింగపర్తి గ్రామంలో ప్రచారం ప్రారంభించడానికి ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ మన జనసేన అధ్యక్షులు, జనసేన ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తమ్మయ్యబాబు గారు ఇంటి దగ్గర నుంచి ప్రచారం ప్రారంభించడానికి ఇక్కడ మేము సమావేశం అయ్యాం. ఏదైతే ఈ అరాచక పాలనని అంతమొందించడానికి ముగ్గురు మహోన్నత వ్యక్తిత్వం గల మన నాయకులు కలిసి ఏర్పడిన కూటమి ఇది. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ కూటమి అధికారంలోకి రావడం ఖాయం. ఈ అరాచక పాలన గద్దె దించి రాష్ట్ర పునర్నిర్మాణం చేపట్టే విధంగా ఆ నాయకులు ఆలోచన సరళి తో మేమందరం ముందుకెళ్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి నడిపిస్తామని నమ్మకంతో మేము ప్రజల్లో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా మాకు ప్రచారంలో ప్రజల నుంచి అపూర్వ స్పందన లభిస్తుంది. ఇప్పటికే వారు విసిగిపోయి ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు ఓటు వేసి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని పారద్రోలుదాం, గద్దె దింపి రాష్ట్ర పునర్నిర్మాణం చేసుకునేలాగా ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుందామని ప్రజలందరిలో స్వతంత్రంగా మేము ప్రచారంలోకి వెళ్తున్నప్పుడు వీధులంతా వారికి వారే స్వయంగా వచ్చి మహిళలైనా ఎవరైనా అందరూ కూడా వచ్చి మమ్మల్ని అపూర్వ స్పందన ఇస్తూ మమ్మల్ని మద్దతు తెలిపి మాకు ధైర్యం చెప్పి మేము ఉన్నామని చెప్పి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయేది టీడీపీ, జనసేన, బీజేపీ కలిపిన ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత రాష్ట్ర అభివృద్ధి ఎలా జరుగుతుంది, పునర్నిర్మాణానికి మా నాయకుల సాయంతో, అదే విధంగా ఇక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని ఈ కాకినాడ పార్లమెంటరీ అభ్యర్థి అయిన మన శ్రీనివాస్ గారిని నన్ను అపూర్వ స్వాగతం మద్దతు తెలిపి మమ్మల్ని అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఈ పత్రికా సమావేశంలో ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తున్నాను. ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని, కాకినాడ పార్లమెంట్ అందరినీ అందరి నాయకుల సహాయంతో ఒక అభివృద్ధి పదంలోకి నడిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సింది కోరుచు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గం, కాకినాడ పార్లమెంట్ లో ప్రత్తిపాడు నియోజకవర్గంలో లింగపర్తి గ్రామంలో ఉమ్మడి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన సత్యప్రభ గారు, జనసేన ఇన్ఛార్జ్ తమ్మయ్య బాబు గారు, అలాగే బీజేపీ ఇన్ఛార్జ్ అండ్ నాయకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు, అలాగే నేను తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఈ కాకినాడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా మేమందరం కలిసి లింగపర్తి గ్రామం నుంచి గడప గడపకి పర్యటన మొదలు పెడుతున్నాం. ఆల్రెడీ ఎన్నో ఎంతో భాగాన్ని సత్యప్రభ గారు కవర్ చేసి ప్రజల ఆదరణ అభిమానాలు అన్ని పొందుతూ వస్తున్నారు. అండ్ ఇక్కడ ప్రజలు ఎంత ఎలాగ ఆదరిస్తున్నారు అనేది మీరు అందరూ చూస్తున్నారు. ఇక్కడ ఈ వైఎస్ఆర్పి వైసీపీ పాలన ఎంత దుర్మార్గమైన పాలన అనేది నాలుగు సంవత్సరాలని అంటే వచ్చిన మూడు నెలల నుంచే మనం అందరం అరవటం ఏడవటం మొదలు పెట్టాం. ఎన్ని అక్రమాలు, ఎన్ని అరాజకాలు, ఎవరు మాట్లాడినా కేసులు అవన్నీ అయినాయి. ఇంకా కరెక్ట్ గా ఇంకా నెల రోజులు ఉంది. ఈ నెల రోజుల్లో ఈ రాక్షస పాలన ముగ ముగియనుంది. అలాగే ఇక్కడ ఎంపీ అభ్యర్థి అయిన సునీల్ గారు ఆయనకి మద్దతు సరిపోలేదని చెప్పి అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎవరైనా దొరుకుతారా అని చెప్పి ఎదురు చూస్తూ రాత్రులంతా బండ్లు ఇచ్చి పంపుతున్నారు. అవన్నీ మానేసుకోమనండి. అంత అభద్రతా భావం దేనికి? మీ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అవమానించినట్లు, ఇక్కడ ఎవరికైనా బాగాలేదు, ఎవరితోనా ఏదైనా చిన్న మనస్పర్ధ వచ్చినా సరే రాత్రి బళ్ళు ఇచ్చి పంపుతున్నారు. డబ్బులు ఎక్కువైపోయినాయి. ఆ డబ్బులు ఎలా వచ్చినాయి అంటే ఈ పదవిలో లేకపోయినా సరే అధికార పార్టీలో ఉండి ఆ డబ్బుని కొండలు, మట్టి, ఇసుక అన్ని తవ్వేసి లారీలకి ట్యాక్స్ రూపంలో వేలాది లక్షలాది కోట్లాది రూపాయల్ని మొత్తం రాష్ట్ర ఖజానాకి రావాల్సిన సొమ్మంతా సొంతంగా నాలుగున్నర సంవత్సరాలు సంపాదించుకుని ఇప్పుడు ఇక్కడికి వచ్చి వాళ్ళని వీళ్ళని కొంట మొదలు పెట్టారు. ఇలాంటి నీ డబ్బులకి ఈ అక్రమ సంపదంతో ఈ టీడీపీ జనసేన కార్యకర్తలు కానీ నాయకులు కానీ మీరు కొనలేరు. అదేవిధంగా పదవిలో రాకముందే ఇంత అక్రమ సంపాదన సంపాదించి ఇంత దుర్మార్గ పాలనని ఇన్ని ఇన్నేళ్లుగా సాగిస్తున్నారు. ఇంకా పదవి కానీ వస్తే ఎలా ఉంటదనేది మీ అందరికీ తెలుసు. మూడు సార్లు ఓడిపోవటం అంటే ఒక్కసారి ఆలోచించుకోండి. దేవుడు ఏదో ఒక పెద్ద శాపం నుంచి మనల్ని అందరినీ కాపాడుతున్నాడు డెఫినెట్ గా. అది మనం అందరం అర్థం చేసుకుని ఆయన ఈసారి కూడా ఆ సూచనతోనే సునీల్ గారిని గట్టి మెజారిటీతో ఓడించాలి. ఎప్పుడు స్వల్ప మెజారిటీతో ఉంది, ఈసారి మాత్రం గట్టి మెజారిటీతో ఓడించాలి. ఎందుకంటే ఎవరైనా ఎలక్షన్లు చేస్తే నష్టపోతారు, లేకపోతే ఆస్తులు తగ్గుతాయి. ఈయనొక్కళ్ళే ఎలక్షన్ చేసిన ప్రతిసారి వేల కోట్లని, వందల కోట్ల నుంచి వేల కోట్లు, వేల కోట్ల నుంచి లక్షల కోట్లు, ఇంకా బ్యాలెన్స్ ఏంటంటే కోట్ల కోట్లు, ఇండియాస్ రిచెస్ట్ అయిపోదాం అనేది తప్ప ఇంకా ఏ ఉద్దేశం లేదు. అసలు ఎలక్షన్ లో అంత డబ్బు ఎలా ఖర్చు పెడుతున్నారు? వంద కోట్లు ఖర్చు పెట్టి, రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి అసలు డబ్బు ఇంకెక్కడి నుంచి వస్తుంది? మొత్తం మన కాకినాడ పార్లమెంట్ నుంచి, మొత్తం కాకినాడ పార్లమెంట్ లో ఉన్న వనరులన్నింటినీ కూడా మొత్తం దోచేస్తున్నారు. ఇప్పుడు అధికారం వస్తే ఆయన ఎంతలా దోస్తారో అనేది, దోచుకుంటే వెళ్ళిపోతారనేది చూసుకోండి. ప్లస్
అంటే ఇప్పుడు ఆయన అధికారంలోకి వస్తే నాలుగు వందల గ్రామాలని దత్తత తీసుకుంటానన్నారు కదా, దానికి మీరు ఏమంటారు? మీరేం తీసుకుంటారు?
నాలుగు వందల గ్రామాలని దత్తత తీసుకోవద్దు అని ఈ నాలుగున్నర సంవత్సరాలు ఎవరైనా ఆపారా? ప్రభుత్వంలో ఉన్నారు, మైనింగ్ లైసెన్సులు తెచ్చుకుంటున్నారు, ప్రతిరోజు లారీల దగ్గర ట్యాక్సులు వసూలు చేస్తున్నారు. వచ్చిన దాంట్లో టెన్ పర్సెంట్ ఇచ్చిన ఈ పాటికి నాలుగు వందల కోట్లు అయిపోతుంది కదా. అది ఈ నాలుగున్నర సంవత్సరాలు ఆయన దత్తత తీసుకోవద్దని ఎవరు ఆపారు? గ్రామానికి ఒక క్యాపిటల్ అంటారు. ఆ నాలుగున్నర సంవత్సరాల నుంచి ఏమీ తీసుకోకుండా అధికార పక్షాన్ని ఉండి ఆ మత్స్యకారుల్ని తిడతారు. ఎవరు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆయనతో కూటమి. ఇక్కడికి వచ్చి మన దళితుల్ని చంపేసిన వాళ్ళు డోర్ డెలివరీ వాళ్ళతో ప్రచారం. ఎవరిని ఎవరిని ఏం చేద్దాం అనుకున్నారు? అసలు ఎవరిని పట్టించుకోకుండా ఆయన సంపద మీదే దృష్టి పెట్టి ఆయనకి ఎలక్షన్లు అది ఏమి అవసరం లేదండి.
మీరంటూ గెలిస్తే ఏం చేస్తారు? మన ప్రతి ప్రతిపాడు కాన్స్టిట్యూన్సీ కానీ కాకినాడ అసలు.
ఈ నాలుగు వందల గ్రామాల్ని ఎవరు దత్తత తీసుకోవాల్సిన అవసరం లేనంత విధంగా అభివృద్ధి చేస్తాను. ఈ నాలుగు వందల గ్రామాలు ఏ అభివృద్ధి అన్ని అభివృద్ధి తీసుకునేలాగా ఇలా.